Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్తో పాటు మదనపల్లి, కోలారు, చింతామణి అన్ని మార్కెట్లో ధరలు ఇంతలాగా తగ్గడానికి గల కారణాలు, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మెయిన్ అంటే అనంతపురం మార్కెట్కి ఈరోజు 50,000 బాక్సులు అయితే వచ్చాయి కదా. 50,000 బాక్సులు అంటే పెద్ద స్టాక్ ఏం కాదు. అంత మండి మీద అయితే 50,000 అయితే చాలా తక్కువ స్టాకు. కానీ రేటు మాత్రం 150, 160, 180, 200, 220 ఈ ధరలే పోతున్నాయి. మెయిన్ రీజన్ ఏమంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో భారీగా టమాటాలు అయితే నాటారు. ఒక్కొక్కళ్ళు 30 ఎకరాలు, 40 ఎకరాలు, 20 ఎకరాలు, ఒక రైతు అయితే 150 ఎకరాలు ఇలా అయితే భారీగా నాటారు ఈసారి అసలు. అలాగే దిగుమతి కూడా అలాగే వచ్చింది. మార్కెట్కి అయితే చాలా దిగుమతి అనేది వస్తుంది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అయితే. అలాగే మధ్యప్రదేశ్లో కూడా మూడు ఏరియాల్లో అయితే భారీగా నాటారు. ఒకటి సింధువార, ఇంకొకటి రత్లాము, ఇంకొకటి శివపురి. ఈ మూడు ఏరియాల్లో కూడా భారీ అంటే అతి భారీగా నాటారండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మన సౌత్ వాళ్ళకి రేట్లు బాగా దొరికాయి, మనకైతే రేట్లు దొరకటం లేదు. ఈసారి రేట్లు దొరికే అవకాశం ఉందని చెప్పేసి ఒక్కొక్కళ్ళు అయితే వాళ్ళ స్థాయికి మించి ఎక్కువగా వేసుకున్నారండి టమాటా పంట. ఇప్పుడు ధరలు చూస్తేనేమో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అయితే 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు ఇవే దొరుకుతున్న రేట్లు. అలాగే మధ్యప్రదేశ్లో కూడా అంతేనండి. మధ్యప్రదేశ్లో అయితే కొంచెం బెటర్గా ఉంది. బెటర్ అంటే అంతేం కాదు, 100 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు ఈ ధరలు అనేది పడుతుంది. ఎక్కువగా మన రాష్ట్రంలో టమాటాలు ధరలు తగ్గడానికి అయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రమే మెయిన్ అండి. అక్కడి నుంచి ఇక్కడికి ఎక్స్పోర్ట్ అనేది, దిగుమతి అనేది చేసుకుంటున్నారు. అక్కడ 50 రూపాయలు, 60 రూపాయలకు కొని ఇక్కడ 200, 200, 220, 300 అయితే పెద్ద బాక్స్ అమ్ముడుపోతుంది మదనపల్లి మార్కెట్. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో కొన్ని మార్కెట్లకి అయితే వస్తున్నాయి. తర్వాత హైదరాబాద్కి కూడా వెళ్తున్నాయని ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే తమిళనాడుకు కూడా వస్తున్నాయి. అంటే ఈ ఛత్తీస్గఢ్ బార్డర్లో మన ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడులో ఉన్నాయి కదా, ఆ బార్డర్లు అన్నిటిని అయితే ఛత్తీస్గఢ్ రాయపూర్ టమాటా కవర్ చేస్తుంది. దానివల్ల ఇక్కడ మన కాయలు అనేది కొనుగోలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు బయర్లు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో.